మనుషులకి గులాబ్ జామ్కి ఏమైనా దగ్గర సంబంధం ఉందంటారా? ఎందుకంటే మనుషులు ఎప్పుడు ఎలా మాట్లాడతారో తెలియదు. ఇప్పుడు ఒకలాగా మాట్లాడితే కొద్దిసేపు అయితే ఇంకోలా మాట్లాడతారు. గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా అంతేనండి. ఎప్పుడు ఒకలాగా రాదు. ఒకసారి బాగా వస్తుంది, ఒకసారి అసలు బాగానే రావన్నమాట. అందుకే నాకు అనిపించింది మనుషులకు గులాబ్ జామ్కి దగ్గర సంబంధాలు ఉన్నాయేమోనని. ఇక్కడైతే గులాబ్ జామ్ అయితే రెడీ చేస్తున్నాను. ఈ ప్యాకెట్ తీసుకొచ్చి వారం అవుతుంది. అప్పటి నుంచి మా వాడు ఒకటే తిప్పుడు అనమాట, అది ఎప్పుడు చేస్తావు అనేసి. సరే అనేసి నిన్న టైం దొరికిందని రెడీ చేస్తున్నాను. గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది కదా, పౌడర్లో కొంచెం నేను పాలు వేసి మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను సాఫ్ట్గా. ఆ తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ అయింది. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఆయిల్ మరీ హీట్ ఉండకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. అప్పుడైతే అవి పగలవన్నమాట. లేకుంటే పగులు వచ్చేసి లోపలంతా సాఫ్ట్గా ఉడకదు. ఇంకా పక్కనైతే షుగర్ సిరప్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ ఇక్కడ వేయించేలోపు అక్కడ సిరప్లో అయితే రెడీ అయిపోయింది. ఇంకా సిరప్లో వేసేసి పక్కన తీసి పెట్టుకున్నాను. నిజం చెప్తున్నాను కదా, ఎప్పుడు మంచిగా వస్తాయో తెలియదు. ఈసారి అయితే బాగా వచ్చాయన్నమాట. చూసారు కదా ఎన్ని వచ్చినాయో. పిల్లలు అయితే హ్యాపీ అనమాట, ఇష్టంగా తింటారు.